బుల్లితెర ప్రపంచంలో ఆమె అగ్రనటి. సీరియళ్లలో మెయిన్ లీడ్ రోల్స్ పోషిస్తూ తనకంటూ మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. అంతేకాదు బిగ్ బాస్ రియాలిటీ షోలోనూ పాల్గొంది. సోషల్ మీడియాలో ఆమెకు ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. అలాగే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోయిన్ సైతం ఆమె కావడం విశేషం. సినీరంగుల ప్రపంచంలో నటిగా తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. వెండితెరపై ఓ వెలుగు వెలిగిన తారలు ఒకప్పుడు బుల్లితెరపై సత్తా చాటినవారే. సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు దగ్గరైన ఆ తర్వాత సినిమాల్లో ఆఫర్స్ అందుకుంటారు. కానీ అంతకు ముందే టీవీ సీరియల్స్లో మెయిన్ రోల్స్ పోషించి తమకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంటారు. కానీ మీకు తెలుసా, దేశంలోనే అత్యంత అధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న స్టార్ నటి ఎవరో? మీరు విన్నది నిజమే. Telugu, హిందీ, తమిళం, కన్నడ భాషలన్నింటిలోనూ ఆ నటి అత్యధిక పారితోషికం తీసుకుంటుంది. ఆమె మరెవరో కాదు, సీరియల్ నటి శ్వేతా తివారీ. హిందీలో అత్యంత ఎక్కువ ఆదరణ పొందిన సీరియల్ కసోటి జిందగీకే సీరియల్లో శ్వేతా తివారీ ప్రధాన పాత్రలో నటించింది. ఇందులో ప్రేరణ శర్మ అనే పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించింది. ఈ సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. స్మాల్ స్క్రీన్పై ఈ సీరియల్ దాదాపు ఏడేళ్లపాటు సక్సెస్ఫుల్గా సాగింది. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ నాలుగులో పాల్గొంది. అందులో విజేతగా నిలవడంతో ఈ బ్యూటీకి మరింత క్రేజ్ వచ్చేసింది. ఆ తర్వాత సైతం ఈ బ్యూటీకి ఆఫర్స్ క్యూ కట్టాయి. సినిమాల్లో కాకుండా కేవలం సీరియల్స్, టీవీ షోల ద్వారానే పాపులర్ అయ్యింది శ్వేత. అయితే రంగుల జీవితం ఎంతో విజయవంతంగా సాగినప్పటికీ వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నోసార్లు ఒడిదుడుకులు ఎదుర్కొంది. రెండుసార్లు ప్రేమలో మోసపోయింది. శ్వేతా తివారీ ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిదిలో నటుడు రాజా చౌదరిని ప్రేమ వివాహం చేసుకుంది. వీరికి పాలక్ తివారీ జన్మించింది. అయితే మనస్పర్ధల కారణంగా రెండు సున్నా సున్నా ఏడులో వీరిద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రెండు సున్నా ఒకటి మూడులో అభినవ్ కోహ్లీని పెళ్లి చేసుకుంది. వీరికి రేయాంష్ కోహ్లీ జన్మించారు. తన భర్త గృహహింసకు పాల్పడుతున్నాడని రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో కోర్టును ఆశ్రయించగా అదే ఏడాది విడాకులు తీసుకున్నారు. నివేదికల ప్రకారం శ్వేతా తివారీ ఆస్తులు ఎనభై ఒక్క కోట్లు రూపాయలు అని సమాచారం.